హలో ఎవ్రీవన్, మైదా పిండితో చిప్స్ అండి. స్పైసీగా చాలా బాగుంటాయి. నోట్లో వేసుకోగానే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. ఇంకా చిన్నపిల్లలు అయితే ఒక బిస్కెట్ లాగా కూడా తినచ్చు, చాలా బాగుంటాయండి. కొంచెం స్పైసీ తక్కువ వేసుకుంటే చిన్నపిల్లలు కూడా తినచ్చు. దానికోసం ముందైతే ఒక గిన్నె తీసుకుని దానికి మనకి కావాల్సినంత మైదా పిండి అయితే తీసుకోవాలి. నేనైతే ఒక గ్లాసు మైదా పిండి అయితే తీసుకున్నానండి. తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేడి చేసుకుని బాగా మరగపెట్టుకుని మరుగుతున్నప్పుడే దాంట్లో వేసేసుకోవాలి. చూడండి, ఇలా రావాలి. దాంట్లో వేస్తే కొంచెం పొంగులా రావాలండి, అలాంటప్పుడే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్తో కలిపేసుకోవాలి, లేదు అంటే చేయి కాలిపోతుందండి. తర్వాత దాంట్లో కొంచెం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత నేనైతే వాము వేసుకున్నానండి. వాము వేసుకోవడం వల్ల అరుగుదల బాగుంటుంది. మైదాపిండితో కానీ శనగపిండితో కానీ ఏదైనా మనం వంటలు చేసుకున్నప్పుడు వాము వేసుకుంటాం కదా, వాము వేసుకుంటే డైజెషన్ అనేది త్వరగా అవుతుంది అంటండి. తర్వాత కారం కూడా వేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి చల్లారిన తర్వాత కలుపుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఊరికే కలుపుకోవాలి. చూడండి, అలా రావాలి. అలాగా ముద్దలా అవ్వాలండి. అలా అయిన తర్వాత దాంట్లో అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి యాడ్ చేస్తే పిండి పలచగా అయిపోతుందండి. అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. సేమ్ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. పిండి ఇలా స్ప్రెడ్ చేస్తూ కలుపుకోవాలండి, అప్పుడే చాలా గుల్లగా వస్తాయి.
ఇలా రావాలండి. ఇలా కలుపుకుంటే సరిపోద్ది. తర్వాత దీని మీద ఒక ప్లేట్ అయితే వేసుకుని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. మనం టైం లేకపోతే ఒక అరగంట అయినా పెట్టుకోవాలి. నేనైతే ఒక గంట పెట్టుకున్నాను. ఒక గంట తర్వాత చూస్తే పిండి చాలా నానిపోయి చాలా బాగుందండి. తర్వాత చపాతీ షేప్లో చేసేసుకోవాలి. కొంచెం పిండి వేసుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. ఇంత ఉండ అయితే తీసుకోవచ్చండి. కొంచెం పెద్దదైనా తీసుకోవచ్చు. కాకపోతే నాకు ఇది చపాతీ పీట చిన్నగా ఉంది కాబట్టి నేను చిన్నదైతే తీసుకున్నాను. తర్వాత ఒక చాకు తీసుకుని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే తినడానికి చాలా బాగుంటాయండి.
చేసి చూడండి, ఇలాగా అతుకుపోయినట్టు ఉంటాయి. కానీ ఆయిల్లో వేయగానే అవి వచ్చేస్తాయండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేడి చేసుకుని ఇలా మరుగుతున్నప్పుడే ఒకటి వేసి చూసుకున్నాను చూడండి. ఇలా అయితే రావాలి. ఇలా ఎలా పొంగుతుందో చూడండి. ఇలా అయితే పర్ఫెక్ట్గా ఆయిల్ కాగినట్టు లెక్క వస్తుంది. తర్వాత మనకి అన్నీ అందులో వేసేసుకుని ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. చూడండి ఎలా పొంగుతున్నాయో. ఇలా పొంగితే పర్ఫెక్ట్గా ఉంటాయండి. బాగా క్రిస్పీగా ఉండి నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. అలా ఉంటాయని అర్థం అండి. ఇలా ఉంటే పొంగుతూ లేకుండా అందులో వేసింది అలాగే ఉండిపోతుంది అనుకోండి, కొంచెం గట్టిగా ఉంటాయని అర్థం. అంతేనండి, వేగిపోయి ఇలా వేగితే సరిపోతుంది. బాగా ఎక్కువ వేయించకుండా అంత బాగోవండి. ఇలా అయితే సరిపోతుంది. ఇంకా ఈ పక్క తీసుకుని ఇంకా మిగతావి కూడా సేమ్ నేను ఇప్పుడు చూపించిన ప్రాసెస్లోనే చేసేసుకుని అన్నీ వేయించేసుకోవాలి. మీకు ఇంకా వేరే షేప్ ఏదైనా కావాలనుకుంటే అలా కూడా కట్ చేసుకోవచ్చండి.
ఇంకా అన్నీ అలా చేసేసుకున్న తర్వాత ఇవి కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, డీప్ ఫ్రై చేసేటప్పుడు సిమ్లో అస్సలు ఉండకూడదండి, హైలోనే పెట్టాలి. ఎందుకంటే సిమ్లో పెడితే ఏంటంటే ఇలా పొంగవు, పైగా ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. హైలో పెట్టామనుకోండి, హైలో పెట్టి బాగా మరుగుతున్నప్పుడు వేసి తక్కువసేపు డీప్ ఫ్రై చేసి తీసామనుకోండి, ఆయిల్ అస్సలు లాగవండి. ఇవైతే అస్సలు ఆయిల్గా పీల్చలేదు, నాకు నచ్చాయి. ఆయిల్ ఉంటే అస్సలు తినబుద్ధి కాదు కదా. నిజంగా ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే అసలు నోట్లో వేసుకోగానే కరిగిపోతున్నాయండి. ఆల్రెడీ టేస్ట్ కూడా చూడడం అయిపోయింది, ఎంత బాగున్నాయో. అంతేనండి, అంతా రెడీ అయిపోయింది. చూడండి, ఒక్కటి ఇలా విరిస్తే చూడండి పర్ఫెక్ట్గా వచ్చినట్లు లెక్కండి. అలా ఉంటే నిజంగా ఇవి ఎంత గుల్లగా ఉన్నాయంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. వీడియో నచ్చితే మరి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.